మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఔషాపూర్ గ్రామ పంచాయతీ పరిధి SPR school opposite national highway పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్పీ ఫుడ్ జోన్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ సైదులు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్పీ ఫుడ్ జోన్ సెంటర్ యజమానికి శుభాకాంక్షలు తెలియజేశారు. నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా తన కాళ్లపై వాళ్లు నిలబడి 10 మందికి ఉపయోగపడే ఇలాంటి సెంటర్ను ఏర్పాటు చేసి వారితో పాటు 10 మందికి ఉపాధి కలిగిస్తున్నందుకు షాపు యజమాని రఘుపతిని అభినందించారు. ప్రజలకు నాణ్యమైన రుచికరమైన ఆహార పదార్థాలు అందించాలని, సరసమైన ధరలకు అందించి ప్రజల మన్ననలు పొందాలని, ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి సోదరభావంతో కలిగి ఉండాలని, కస్టమర్లే మా దేవుళ్ళు, వాళ్లను గౌరవించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ ఎలసాని ఐలయ్య యాదవ్, మాజీ సింగిల్ విండో చైర్మన్ డొంకాన భిక్షపతి గౌడ్, మాజీ వార్డు సభ్యులు నాయకులు పన్నాల కొండలరెడ్డి, మచ్చేందర్ రెడ్డి, పెద్దోళ్ల సాయిలు, చిలకమర్రి రాము, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సల్మాన్ ఖాన్, నాయకులు రఘుపతి, కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని షాపు యజమానికి శుభాకాంక్షలు తెలియజేశారు.